వికారాబాద్ జిల్లా చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వర్ రెడ్డి మీడియా సమావేశం. వికారాబాద్ జిల్లా కేంద్ర మంత్రి గడ్కరీతో రోడ్లు అభివృద్ధి అంశంపై చర్చించేందుకు ఈ నెల 24న అపాయింట్మెంట్ తీసుకున్నట్లు చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వర్ రెడ్డి తెలిపారు. తాను ఎంపీగా గెలుపొందిన 100 రోజులలో సాధించిన ప్రగతిపై వికారాబాద్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల 24న కేంద్ర మంత్రి గడ్కరీని కలిసేందుకు అపాయింట్మెంట్ తీసుకున్నట్లు చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వర్ రెడ్డి తెలిపారు. స్థానిక శాసనసభ్యులు అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కుమార్ తో కలిసి ఢిల్లీ వెళ్లి రోడ్లు అభివృద్ధి సంబంధిత అంశంపై కేంద్ర మంత్రితో చర్చించనున్నట్లు మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షులు మాధవరెడ్డి, ఉపాధ్యక్షులు రాజేందర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శివరాజ్, నియోజకవర్గ కోఆర్డినేటర్ వడ్ల నందు, పార్టీ సీనియర్ నాయకులు పండు గౌడ్, కేపీ రాజు, నరోత్తం రెడ్డి, వివేకానందరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేను ఇవాళనే వీళ్ళని కలిసి ఉంటుంది. నేషనల్ ఫారెస్ట్ ఇవాళ పొద్దుగాల కలిసిన అకాడమీ దామగుండంలో అది దేశానికి, ఈవెన్ ప్రాంతానికి, ఈవెన్ అడవికి కూడా చాలా మంచిది. దాన్ని ఎవరు వ్యతిరేకిస్తున్నారంటే దాంట్లో మొట్టమొదటి దాని వాళ్ళు చెప్పింది ఏంటంటే దామగుండం ఎన్నో చెట్లు ఉన్నాయి, 12 లక్షల చెట్లు పోతున్నాయి. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చింది ఆ డాక్యుమెంట్? నాకు రాలేదు ఆ చెట్టు ఇతనే. ఇంకోటి ఏంటంటే దామగుండము అది చెట్లు తీస్తే పర్యావరణం నష్టము, మన మూసి ఖత్రా. వాళ్ళకి తెలియనే తెలియదు, వాళ్ళకి సోయే లేదు. దామగుండంలో పడే ఒక్క సుక్క కూడా మూసిపోదు, అది కాగ్నా పోతుంది ఉల్టా. వాళ్ళ సైంటిఫిక్ మతి అంటున్నది. దాంట్లో ఎన్నో కారణాల వల్ల ఎంతోమంది వ్యతిరేకిస్తుండ్రు. కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు, కొంతమంది చుట్టుపక్కల ఉన్నోళ్ళు. నాకు తెలుసు, నేను ఆ దామగుండం మధ్యలో నుంచి రోడ్ వేసిండ్రు, నేను దాన్ని వ్యతిరేకించాలి. దామగుండం మధ్య నుంచి డాంబర్ రోడ్ వేసిండ్రు, మీకు యాదికుందో లేదో. దానివల్ల ఇంతకుముందు చెట్లు కొట్టుకోబోతుండే, ఇప్పుడు ట్రాక్టర్లల్లా ట్రైలర్లల్లా రోడ్ మీద పోయి చెట్లు కొట్టుకుని నింపుకోతున్నారు. నాకు తెలుసు ఎన్నో ప్రాంతాలలో ఇప్పుడు నేవీ రడార్ అయితే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అవుతుంది, లోపట బర్రెలు గొడ్లు పోలేవు, చెట్లు కొట్టలేరు. అన్నిట్లా ఎక్కువ ప్రొటెక్షన్ అవుతారంటే నేవీ తీసుకుంటేనే ఉన్న దానికంటే ఎక్కువ ప్రొటెక్షన్ అవుతుంది.